జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
ఇప్పుడు ప్రాణ మనసులు కలిస్తే ఎరుక అన్నారు. మరి శరీరము లేకపోతే ప్రాణ మనసులు లేవు. అంతకు ముందు శరీరం ఎలా వచ్చింది అన్నటువంటి విషయాన్ని మనకి అమ్మగారు ప్రబోధిస్తారు.
జై జై సద్గురు మహారాజ్ కి. దేవం మహాదేవం పూర్ణబోధ విశారదం అచల బోధ వంశాబ్దిచంద్రం మమ గురు అచలానంద పలాచార్య పాన బృంగం అమలానంద రంగమాంబ సద్గురుభ్యో నమో నమః. ఇక్కడ అధ్యక్షులకి, సర్వాధ్యక్షులు గారికి, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడాను పేరు పేరున నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలు. అలాగే ఈ సభను అలంకరించినటువంటి పెద్దలకి, మహాత్ములందరికీ కూడా నా ద్వాదశి వందనాలు తెలుపుకుంటూ, నాగేశ్వరనాయన కొద్ది సౌండ్ పెట్టొచ్చు కదా, మాకు లాగట్లేదు, ఏమి రావట్లేదు మాకు అసలు ఇప్పుడు నాకు ఇచ్చినటువంటిది ఐదవ ప్రశ్న అనేది ప్రాణ మనసులు కలిస్తే ఎరుకన్నారు. ప్రాణ మనసులు శరీరం ఉంటేనే ఉన్నాయి, శరీరం లేకముందల మరి ఎరుక ఎలా వచ్చింది అనే ప్రశ్న మీద నాకు ఇచ్చారు. అన్నపు సూక్ష్మాంశము మనసన్నగ నేరంబు ప్రాణమెరుగుము, ఈ రెండన్నడు కలియవ నాడే సున్నసము ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుట ఎరుక సుమయంత కన్నా ఉన్నది ఎరుక మూల మన్నాది వినలేదు ఎన్నాడు ఈ భ్రాంతి నిన్నంటనివ్వక అన్నారు. అంటే అన్నము యొక్క సూక్ష్మాంశము మనసు, అంటే అన్నరసంతో ఏర్పడినది మనసు. అలాగే నీటి యొక్క సూక్ష్మాంశము ప్రాణము. ఈ రెండు కూడాను ఈ తనువులో కలిసినప్పుడే ఎరుక ఉత్పన్నమవుతుందని చెప్పారు. అంటే ఎలా, ఎన్నుపూస రంధ్రమునందు ఉన్నటువంటి చిన్న రంధ్రం నుంచి అన్నరసము ఈ పైకి వెనక భాగం నుంచి పైకి వచ్చి ఈ శిఖాస్థానము నుంచి అక్కడి నుంచి అన్నరసం చుక్క ఈ త్రికోటాస్థానంలో పడినప్పుడు, ఈ ప్రాణశక్తి పైకి వెళ్ళినప్పుడు, ఈ రెండు ఈ భాగంలో కలిసినప్పుడు అక్కడ భగము అంటే మంట పుడుతూ ఉంది. అందులో నుంచి వచ్చినదే వంతు భగవంతుడు. అంటే ఆ భగము నుంచి వచ్చినటువంటిదే ఈ ఎరుక, నేననే పదార్థం. అయితే ఇక్కడ ప్రాణ మనసులు రెండు ఉన్నప్పుడు, శరీరం ఉన్నప్పుడే కలుస్తున్నాయి, ఈ శరీరంలోనే అది పుడుతూ ఉంది. మరి ఈ శరీరం లేకముందర అసలు ఎరుక ఎలా వచ్చింది?
ఇది తెలుసుకోవాలి కదా. అంటే శరీరం ఉన్నప్పుడే ఈ రెండు కలుస్తూనే ఎరుక వస్తుంది అనుకున్నాం. ఇక్కడ ఏం చెప్పారంటే పెనుమాయను చూడుము ఇదే జనకుని జఠరంబు వలన జననీ గర్భం వందొచ్చి మారు రూపమున జనియించును అవయవములు జనితామయ భువుని విను కని తిని మూర్ఖును వచ్చును చని అన్నారు. అంటే ఇక్కడ జనకుని జఠరము వలన అంటే అక్కడ కూడా తండ్రికి శరీరం ఉంది కదా, మరి ఆ తండ్రి ఉంటేనేగా వచ్చింది, మళ్ళీ శరీరం లేకుండా రాలేదు. అంటే ఇక్కడ శరీరం నుంచి శరీరం, శరీరం నుంచి శరీరం పుడుతుంది. అయితే దీనికి ఏమన్నారు, అసలు దీనికి మూలం లేకుండా ఎలా వచ్చింది? విత్తే చెట్టే పుట్టును విత్తే విత్తనము రీతి వెలనే ధరపై. విత్తుకు చెట్టుకు విత్తనం ఉన్నదని, విత్తనం ఒకటి ఉన్నదని వినకూడదు, తను కూడా పుట్టిన వినబోయి అన్నారు. అంటే ఇక్కడ తనకు తానే వచ్చింది అన్నారు. తనకు తానే ఎలా వచ్చిందంటే తనే కదా మూలము, ఇక్కడ ఎక్కడి నుంచి రాలేదు, తనకు తానే వచ్చిందంటే తనకి కర్మ సంభవం అయినప్పుడు ఈ ప్రాణ మనసులు కలుస్తున్నాయి. అదెప్పుడు కలుస్తుంది? ఒక్క జాగ్రత్త అవస్థ ఎందు బ్రహ్మ ముహూర్తమున మాత్రమే ఈ ప్రాణ మనసులు కలిసినప్పుడు ఈ ఎరుక అనేది ఉత్పన్నం అవుతుంది. మరి అంతకు ముందు ఎరుక ఉన్నదా అంటే సుషుప్తిలో లేదు, స్వప్నంలో లేదు. స్వప్నంలో ఉంటది, లీలగా ఉంటది, అనుభవంలో ఉంటది, కానీ అది బయటికి తోచడం లేదు. అలాగా ఇది ఈ జాగ్రత్త అవస్థ ఎందు మాత్రమే కనపడి తోస్తూ ఉంది. అంటే ఇది ఏ అవస్థ యందు లేదు. అంటే దీనికి ఇందాక చెప్పారు నాయన గారు ఇందాక సభలోని, అవస్థ లేనే లేవు, ఉన్నది ఒకటే అవస్థ, స్వప్నము సుషుప్తి అని మాటే గాని ఆ రెండు అవస్థలు ఈ జాగ్రత్తలోనే కలుగుతున్నాయి. ఈ జాగ్రత్త ఎందో తోస్తుంది కాబట్టి తనే మూలము, తన మూలము తల్లిదండ్రులు తన వలన వారి వారి తల్లిదండ్రులకు తన వలన గాని అన్యము తన జనన స్థానం ఒకటి కలదన తరమా బ్రహ్మాదులకు అది తెలియతరమా అన్నారు. అంటే ఈ శరీరము ఇది అంటే తనకు తానే సుషుప్త అవస్థ యందు తోచి, అంటే జాగ్రత్త అవస్థ ఎందుకు తోచి తనకు తానే ఎన్ని సృష్టించుకున్నారు. కానీ ఇది ఇంతకు ముందర శరీరము లేదు, ఎరుక లేదు, రెండు ఏకకాలం అందే వస్తుంది. ఎలా వస్తుందంటే రాత్రి కల వస్తుంది, కల ఒకసారి, అలాగే ప్రపంచం ఒకసారి రావట్లేదు. కళ ప్రపంచము రెండు ఏకకాలం అందే వస్తున్నాయి. అలాగే ఈ జాగ్రత్త అవస్థ యందు జాగ్రత్త ప్రపంచము, జాగ్రత్త స్వప్నము ఈ రెండు కూడాను తను ఒక్కసారి ఏకకాలం అందే వచ్చి ఏకకాలం అందే లేకపోతున్నారు. అంటే ఇది ముందు రావడం ఇది వెనక రావడం ఏమీ లేదు. ఆ ముందు ఒకసారి స్వప్నం వచ్చి వెనకమాల ద్రష్ట రావడం కాదు, ద్రష్ట దానికి దృష్టి, తర్వాత దృశ్యము. అందుకే ఏమన్నారంటే భాగవతులు వారు, తెలుపు మృదుత్వం మధురము గల వస్తువు చక్కెరను కనుగొన్నట్ల తెలివి శరీర జగమ్ములు గల వస్తువు బిందు మనసు కనుగొనరాదా, నే తెలిపితే విని నమ్మరాదా అన్నారు. అంటే ఇప్పుడు పంచదార ఎలా ఉంటది? తెలుపుగా ఉంటది, మృదు స్వభావంతో ఉంటది, అలాగే తీపి ఉంటది. ఈ మూడు కలిపితే పంచదార. పోనీ అందులో నుంచి తెలుపు తీసేస్తామా అంటే పంచదార పోతుంది, పోనీ మృదు స్వభావం తీసేద్దామంటే పంచదార పోతుంది, పోనీ మకరంలో అంటే తీపి తీసేద్దామా అంటే అది పోతుంది. అలాగా ఈ తెలివి లేకపోతే శరీరం తెలియబడదు, శరీరం తీసేస్తే తెలివి నిలబడదు. ఈ రెండు లేకపోతే ఈ ప్రపంచం లేదు. అలాగా ఇది ఏకకాలమందే వచ్చి ఏకకాలమందే పోతున్నాయి, ఒకటి ముందు ఒకటి వెనక ఏమీ లేదు. అందుకని ఏమన్నాడంటే ఉన్నది ఎరుక మూలం అన్నాది వినలేదు, ఎన్నాది నీ భ్రాంతి నిన్నంటనవు కంటే నాయన శిష్య, ఒకవేళ ఈ ఎరుకకు మూలం ఎక్కడైనా ఉన్నది అని అనుకుంటున్నావేమో, ఎక్కడా లేదా, నీవే కారణం. తన మూలము తల్లిదండ్రులు తన వలన వారి వారి తల్లిదండ్రులు కన్నారంటే నీ ప్రపంచము నీకే కారణం, నీవే కారణము, నీ తల్లిదండ్రులకి నీవే కారణం. నీ తల్లిదండ్రులు నువ్వెప్పుడు, నీ తల్లిదండ్రుల వల్ల నువ్వెప్పుడు పుట్టలేదు, నీ వల్లనే నీ తల్లిదండ్రులు ఈ జగత్తు సర్వము సంభవించింది కనుక దీనికి మూలం లేదురా నాయన అని చెప్పి ఈ విధానాన్ని తెలియజేశారు. సరే, ఈ పెద్దలు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మహాత్ములకి నా శిరసాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై సద్గురు బ్రహ్మరాజుకి.
చాలా చక్కగా అమ్మగారు మనకి అందరూ కూడా ఒక నిమిషం 2 నిమిషాల సమయాన్ని మనం మిగిలించే ఇస్తున్నారు. ఎందుకనంటే ఏమీ లేని ఎడారిలో ఒక వర్షం పడ్డాది, అక్కడ గుంతలు ఉన్నాయి. ఆ గుంతల నుండా నీరు నిలిచిపోయింది. నిలిచిపోయిన తర్వాత కొన్ని రోజులు వెళ్ళి మనం చూసేటప్పుడు కొన్ని రోజుల తర్వాత దాంట్లో అనేకమైనటువంటి చేపలు, రొయ్యలు, తప్పలు ఇవన్నీ కూడా వచ్చాయి. కొన్ని రోజుల తర్వాత అది ఎండిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే మొత్తం లేకోకుండా పోయి. ఎలాగొచ్చాయి? ఎవరైనా తీసుకొచ్చి పుట్టించారు? అవి ఎవరూ పుట్టించలేదు, తనంతట తనే పుట్టాయి. తనంతట తనే నీరు ఉంది కాబట్టి వచ్చాయి, నీరు లేకపోతే అవి రావు. కాబట్టి ఆ నీరు చేరింది కాబట్టి అందులో చేపలు, ఇంకా రకరకాలైనటువంటి రొయ్యలు, తప్పలు, రకరకాలైనటువంటి అన్ని కూడా చేరాయి. ఆ నీరు లేనప్పుడు ఎక్కడున్నాయి? ఆ నీరు వచ్చిన తర్వాత ఎవరు తెచ్చిపెట్టారు? కాబట్టి తనకు తనే తోచబడి నీరు ఉంది కాబట్టి అవి చేరాయి, నీరు లేకపోతే అవి చేరవు. అలాగే తను ఉంది కాబట్టే, ఈ దేహం ఉంది కాబట్టి ఇందులో దేహి దేహములు ఈ రెండు కూడా పని చేస్తున్నాయి. ఈ దేహం లేకపోయినా, ఇందులో దేహం లేకపోయినా ఇది కనిపించదు. కాబట్టి తోచినటువంటిది తోచినట్లుగానే తనంతట తనే తోచి తనంతట తనే తొలగిపోతుంది. కాబట్టి ఇది ఎవరు పుట్టించదు, ఎవరు కూడా పోషించరు దీన్ని. అది ఎలాగైతే వచ్చిందో అలాగే తన దారిని మళ్ళా తను పోతాది. కాబట్టి చక్కగా అమ్మగారు మంచి విషయం మనకు తెలియజేశారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.